అమరావతి రాజధానిపై కేంద్రం గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చేలా తన వంతు ప్రయత్నిస్తానని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ చెప్పారు. అమరావతి రైతులు, ఐకాస నేతలు గుంటూరులో మాధవ్ను కలిసి సమస్యలు విన్నవించుకున్నారు. వైసీపీ మూడు ముక్కలాటతో నిలిచిన అమరావతి అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తామని మాధవ్ భరోసా ఇచ్చారు.
కేంద్రం నుంచి వచ్చే కేంద్ర సంస్థలు కానీ తొందరగా తీసుకొస్తే ఇక అవి అయితే ఫిక్స్ అయిపోతే ఇక ఇదే రాజధాని అని ఎవరు వచ్చినా మార్చరు. కేంద్రం నుంచి వచ్చే నిధులు ఏమన్నా ఉంటే తొందరగా ఇప్పించమని చెప్పేసి క్యాపిటల్ గెయిన్స్ కూడా ఒకటి మళ్ళీ దాన్ని తెర మీద తీసుకొచ్చాము. ఇవన్నీ అడగమని చెప్పేసి మేము మాధవ్ గారిని మర్యాదపూర్వకంగా కలిసి విజ్ఞప్తి చేశాము.
మాకు 11 సంవత్సరాలు టైం వేస్ట్ అయిపోయింది. మేము భూములు ఇచ్చాం, మాకు ఆధారం లేనటువంటి పరిస్థితిగా ఉన్నాం. 2028 విజయదశమి నాటికి మా యొక్క కాలనీస్ బోర్డులు మా ప్లాట్ దగ్గర పెట్టి మాకు హ్యాండ్ ఓవర్ చేసే విధంగా మీరు కూడా మాకు మద్దతుగా ముఖ్యమంత్రి గారికి చెప్పమని చెప్పి చెప్పడం జరిగింది.
అమరావతి మన రాజధాని కనుక అంత ఫిక్స్డ్గా కేంద్రం సంబంధించిన నాయకత్వం మేము కూడా అనుకుంటున్న సందర్భంలో ఎవరికి అపోహలకి అవకాశమే లేదు. గెజెట్ నోటిఫికేషన్ తప్పనిసరిగా రావాలి. ఇప్పటికే లేట్ అయింది, ప్రభుత్వం కూడా ప్రయత్నం చేస్తాం, మేము కూడా ప్రయత్నం చేస్తాం. ఆ విధంగా గెజెట్ అయిపోతే మనకి సమస్య సాల్వ్ అవుతుంది. అది 10 సంవత్సరాలు ఉమ్మడి రాజధాని ఉన్నా కూడా తీసుకురావచ్చని మేము చెప్పేవాడు. కానీ ఉమ్మడి రాజధాని అయిన తర్వాత చూద్దాం అనుకుని ఇంతలో జగన్ ప్రభుత్వం దాన్ని అనేక రకాలుగా తిప్పటం, దాని కారణంగా డిలే అయింది. త్వరలోనే గెజెట్ నోటిఫికేషన్ వచ్చే విధంగా మనం పూర్తి స్థాయిలో మన రాజధాని పైన రాజముద్ర పడే విధంగా మేము ప్రయత్నం.